హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత kethireddy vlogs మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. కాలీఫ్లవర్, ఆలు, వంకాయ, టమాటోతో కలిపి కర్రీ అండి. ఇది మిక్స్డ్ కర్రీ అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం రండి. వంకాయలు అండి పావు కేజీ కట్ చేసి ఉప్పేసి పెట్టుకున్న. ఆలు అండి ఒక టూ తీసుకున్నా. కాలీఫ్లవర్ అందులో ఒక ఐదారు ఇవి కట్ చేసుకున్నా అండి, అంతే జస్ట్ నేను. టమాటాలు ఒక త్రీ టమాటాస్, ఒక కప్పు ఆనియన్స్ అండ్ అల్లం వెల్లిపాయ పేస్ట్, పోపు గింజలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, కారం అండి, నూనె. దీనికి స్టవ్ వెలిగించుకున్నా అండి. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకున్నా, ఒక త్రీ స్పూన్స్. పోపు గింజలు, మనకి వంకాయ, ఆలుగడ్డ, కాలీఫ్లవర్, టమాటో ఇవన్నీ దీని దీంట్లో అన్ని విటమిన్స్కి సంబంధించినవి ఉంటాయండి. మనకి ఏబిసి విటమిన్స్ ఎట్లా ఉంటాయో ఇవన్నీ ఏది తిన్నా కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇది కాకపోతే మనం మిక్స్ వెజ్ చేస్తున్నా అండి. ఇవి ఫోర్ ఐటమ్స్ వేసేసి కర్రీ చేస్తున్నా నేను. ఓకే అండి, పప్పు ఫ్రై అయింది. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, వీటితో పాటు కొంచెం ఆలు కావాలి కాబట్టి ఆలు వేస్తున్నా అండి. ఒక టూ మినిట్స్ ఇది కూడా మగ్గుతుంది. కొంచెం పసుపు, కొద్దిగా సాల్ట్, అవి మగ్గడానికి. మూత పెడుతున్నాండి ఒక్క నిమిషం. ఓకే అండి, మనకి కాలీఫ్లవర్ వెయిట్ లాస్కి, ఇమ్యూనిటీ సిస్టమ్కి కూడా ఉపయోగపడుతుందండి కాలీఫ్లవర్ మనకి. నెక్స్ట్ టమాటో. నేను ఇది వెడల్పు గిన్నె ఎందుకు తీసుకున్నా అంటే కొంచెం మంచి కుక్ అవుతుందండి. ఇట్లా ఇట్లా అంతా పరిచేసినట్టు ఉంటుంది, మంట అంతా సమానంగా వస్తుంది కదా, మనకి బాగా కుక్ అవుతుంది అన్నట్టు, అందుకే ఇలా తీసుకున్నా అండి. కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నా అండి, మళ్ళీ తర్వాత కూడా వేసుకుందాం మనం. ఇప్పుడు కొంచెం ఈ కాలీఫ్లవర్ పీసెస్ కూడా వేసేస్తున్నా చూడండి.
మనం మూత పెట్టేస్తే ఇది మంచి కుక్ అవుతుందండి. తర్వాత వంకాయ కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేస్తున్నా అండి. ఓకే, మూత పెట్టేస్తున్నా అండి. మూత తీసి చూద్దాం. ఓకే అండి, వంకాయలు కూడా వేసేద్దాం మనం. కర్రీ చాలా ఫాస్ట్గా అవుతుందండి వంకాయ కర్రీ. వంకాయ తినడం వల్ల మనకి anti cancer, anti obesity, vitamin C కూడా ఉంటుందండి వంకాయలో. మనం ఇది వంకాయ తీసుకోవడం వల్ల మనకు అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి దానివల్ల. ఓకే అండి, ఇది కొద్దిసేపు మూత పెడదాం. ఇప్పుడు ఇది రోటీలోకి చాలా బాగుంటుందండి. చపాతి, జొన్న రొట్టె, రైస్లోకి కూడా బాగుంటుంది. కాకపోతే ఇంకా రోటీలోకి చాలా టేస్ట్ ఉంటుందండి మనకి. పరోటా కానీ చపాతీ కానీ చాలా బాగుంటుంది. ఓకే అండి, కొంచెం కొత్తిమీర మళ్ళీ తర్వాత వేస్తా. ధనియాల పొడి, కారం అండి, ఇది టూ స్పూన్స్ ఉంది. సాల్ట్ ఇందాక కొంచెం వేసా కదండి, ఇంకొంచెం అంతే. కాలీఫ్లవర్, వంకాయ, టమాటో, ఆలుగడ్డ అండి. సరే, ఓకే అండి, ఒక టూ మినిట్స్ మూత పెడదాం. ఓకే అండి, చూద్దాం కర్రీ ఎలా కుక్ అయిందో. వావ్, మంచి స్మెల్ వస్తుందండి, మంచి కుక్ అయినాయి వంకాయ, ఆలుగడ్డ, కాలీఫ్లవర్ అయిపోయిందండి. కొత్తిమీర వేసేసి బంద్ చేస్తున్నాయి. ఒక టూ మినిట్స్ కొత్తిమీర కుక్ అవ్వాలి కదా, ఉంచేసి రొట్టెలో సూపర్ ఉంటుందండి జొన్న రొట్టెలో ఇది. రోటీ, జొన్న రొట్టె ఏదైనా బాగుంటుంది. ఓకే, స్టవ్ బంద్ చేస్తున్నాండి, టూ మినిట్స్ అయిపోయింది. ఓకే అండి, రొట్టె టేస్ట్ చేద్దాం. నేను జొన్న రొట్టె తింటున్నా అండి, నా ఫేవరెట్ అండి జొన్న రొట్టె. ఆల్ టైమ్స్ పెట్టినా తింటా, త్రీ టైమ్స్ రోజు డైలీ జొన్న రొట్టె పెట్టినా కూడా తింటా అండి, అంత ఇష్టం జొన్న రొట్టె అంటే. ఓకే అండి, రొట్టె టేస్ట్ చేస్తున్నా.
మనం వేసిన ఆలు, కాలీఫ్లవర్, వంకాయ సాఫ్ట్గా కుక్ అయినాయండి మంచిగా. రొట్టె మొత్తం తినేయాలనిపిస్తుంది, అంత టేస్ట్ ఉందండి కర్రీ అయితే, చాలా బాగుందండి. Thank you అండి, బై బై అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి, thank you.